హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము ఏం చేస్తున్నాం తెలుసా? అయ్యో ఇక మామిడికాయ పచ్చడి అయితే పెట్టామని మా అన్న ఒకటే మొత్తుకుంటుంది. ఎన్ని రోజులు అవుతుంది తెలుసా నాతో మీరు చెప్పి. ఇక నేనైతే అస్సలు ఇంటలేను. ఇక నా పని నాకేముంది, ఈమె ఒకటే మొత్తుకుంటుంది. అయితే గయ్యండి అన్నాయి.
ఇది కారం, ఇది ఉప్పు, పచ్చళ్ళ పచ్చళ్ళ ఉప్పు, ఇది పచ్చళ్ళ ఉప్పు, ఇది పచ్చళ్ళ కారం, ఇవి ఇదేమో జీలకర్ర మెంతుల పిండి, ఇవేమో కొంచెం పోపుల పొడి, ఇవేమి ఎల్లు.
అమ్మ తెల్ల కవరు ఎర్ర కవరు ఏందో మరి పట్టుకొచ్చాను నేను అనుకుంటున్నా. అవునా? మామిడికాయలు ఇంత పొడుగునేందే అన్న,
ఆ మామిడికాయలు మంచిగా ఉన్నాయి మరి, ఒక్క సైజుగా ఉన్నాయి, బాగున్నాయి.
బాగున్నాయిగా. అవునవును. మీరైతే పచ్చడి ఈసారి అయితే పెట్టిరా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇగో మా అన్న అయితే ఒకటే నా ఎమరు పడితే అయితే ఇగో ఇక మామిడికాయలు అయితే తెచ్చి ఇక కొడుతున్నాం. అయితే కానీ మంచి కూడా ఎందుకు అన్న?
మరి ఆ కాయలు ఏం పెట్టి తుడుస్తావు?
వావ్, అంటే ముందు జాగ్రత్త.
ఈ మసిగుడ్డ లెక్క అవుపిస్తుందా నీకు?
ఏమో మరి మీద గది పెట్టుకునేది మరి అని అనుకుంటున్నా.
మసిగుడ్డతోటి పచ్చడికాయలు తుడుస్తావా?
అవునా? ఓకే ఫ్రెండ్స్, మరి మీ అందరైతే పచ్చడి పెడుతురా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఓకే బాయ్. అన్న బాయ్ చెప్పవా?
బాయ్ బాయ్.